నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ episode sixty three. ఇంకా కథలోకి వెళ్తే, రిషి ఇంటికి వెళ్ళేసరికి తన కోసం ప్రొడ్యూసర్స్ వెయిట్ చేస్తున్నారు. రిషి వాళ్ళని చూసి విష్ చేసి పైకి వెళ్ళాడు. పావుగంట తర్వాత ఒక్కొక్కరిని పంపమని మేఘమాలకు చెప్పాడు. స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేశాడు రిషి. కళ్ళు మూయగానే కృతి రూపం కళ్ళ ముందు మెదిలింది. చాలా డిస్టర్బ్గా అనిపిస్తోంది బాబుకి. కృతితో షవర్ కింద తను చేసిన అల్లరి పదే పదే గుర్తొస్తోంది. ఏంటి ఆ పిడత మొహం తెగ గుర్తొస్తోంది? అవును, ఏంటి అది నాకు తగలగానే అలా షాక్ కొట్టినట్లు అనిపించింది ఇందాక. రిషి, నీకు కూడానా? నేను ఇంకా మన పాపకే అనుకున్నానే. అసలు ఏమనుకుంటుంది నా గురించి? అలా చూస్తోంది ఏంటి నా వైపు? జాలిగా, ప్రేమగా, కోపంగా. మళ్ళీ రిషి అంటే ఎంత నైస్గా పిలుస్తోందో. ఏంటి? ఆహా ఏంటి అలా పిలిస్తే కరిగిపోతాను అనుకున్నావా? రిషి ఇక్కడ రావే, నీ సంగతి రేపటి నుంచి అనుకుంటూ హుషారుగా స్నానం కంప్లీట్ చేసి బయటకు వచ్చాడు రిషి. డియో స్ప్రే చేశాడు, హెయిర్ డ్రైయర్ ఆన్ చేశాడు. జుట్టారాక నైట్ డ్రెస్ వేసుకుని తన రూమ్లో నుండి బయటకు వచ్చాడు. తన కోసం వెయిట్ చేస్తున్న వారందరినీ కలిశాడు. అందరికీ షెడ్యూల్స్ ఫిక్స్ చేశాడు. త్రీ మంత్స్ ఫారెన్ లొకేషన్కి రానని స్పష్టం చేశాడు. వాళ్ళు మొదట ఒప్పుకోలేదు, కానీ రిషి నెమ్మదిగా కన్విన్స్ చేశాడు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక సార్ ఒక్క మాట అని మేఘమాల అనగానే రిషి సోఫాలో రిలాక్స్ అయ్యి చెప్పు అనగానే, ఆ విశ్వ ఉన్నాడు కదా అతను అని మేఘ అంటుండగా, ఓ విశ్వాసమా, ఉన్నాడు అన్నాడు రిషి. నన్ను టీజ్ చేస్తున్నాడు సార్ అంది మేఘ. నువ్వేం మెక్కుతున్నావు ఆ టైంలో అని అడిగాడు రిషి. అది కాదు సార్, మొన్న వాళ్ళ చెల్లెలి పెళ్లిలో నేను ఎలా తిన్నానో చూపించి ఎక్కిరించాడు అంది మేఘ. మేఘ, నీకు ఎన్నిసార్లు చెప్పాను నోరు కంట్రోల్లో పెట్టుకోమని, బడబడా లాయించేసి ఉంటావు, అందుకే ఆ విశ్వాసంగా నిన్ను ఆడుకుంటున్నాడు అన్నాడు రిషి. అదే సార్, అందుకే నేను ఒకసారి వాళ్ళ మేడంకి చెప్దామనుకుంటున్నాను, అతను నోరు అదుపులో పెట్టుకోమని అంది మేఘ. అవసరమే లేదు, రేపటి నుండి నువ్వు ఆ విశ్వాసాన్ని ఆట ఆడుకో అన్నాడు రిషి. సార్ ఏమంటున్నారు అని అడిగింది ఆశ్చర్యంగా మేఘ. అసలు మనం ఇవాళ ఎక్కడికి వెళ్ళాం అని అడిగాడు రిషి. జడ్జ్ గారి దగ్గరకు. ఎందుకు? ఏమో సార్, మీకు తెలిసిన వాళ్ళేమో అనుకున్నాను. You fool, అక్కడికి ఆ చెఫ్ అండ్ గ్యాంగ్ వచ్చిందిగా, మా ఇద్దరికీ పడదని నీకు తెలుసుగా, మరి అలాంటప్పుడు తను ఎలా వస్తుంది నేను వచ్చానని తెలిస్తే అని అడిగాడు రిషి. దాంతో మేఘ తలకొక్కుంటూ, నిజమే సార్, నేనంత దూరం ఆలోచించలేదు. సరే, ఆమె నాకేమవుతుందని అనుకుంటున్నావు?
మీ ఇద్దరూ పోట్లాడుకోవడం చూస్తే మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అనుకున్నాను. అబ్బో, ఇంకా ఆమెకి ఇగో ఎక్కువ కదా సార్, అందుకే గొడవపడి విడిపోయి ఉండొచ్చు అనుకున్నాను. సరే, రేపటి నుండి నువ్వు ఇక్కడికి రావద్దు, నేను అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చేయి. ఎందుకు సార్, మీరు ఇంకో ఇంటికి షిఫ్ట్ అవుతున్నారా? అలాంటిదే అనుకో. ఇంతకీ విషయం ఏంటంటే ఆ చెఫ్ పాప విశ్వాసంగాడు కిట్టిగాడు మనతోనే ఉంటారు. ఎందుకు అని రిషి వైపు చూసేసరికి మేఘాన చూపు చూశాడు సీరియస్గా రిషి. మేఘాకి రిషి అలా చూడగానే పైప్రాణాలు పైనే పోతాయి. ఎందుకనే తర్వాత నువ్వు మాత్రం ఆ చెఫ్ తోకలను చూపు చూడు, నీ వెనకే నేనున్నాను అని రిషి అనగానే, నిన్న మీ పేరు చెప్తే ఎగతాళిగా నవ్వుతున్నారు సార్ అంది మేఘ. నవ్వుతున్నారా? చెప్తాను వాళ్ళ పని, ఇంక నువ్వు వెళ్ళు, రేపటి వాళ్ళకి నేనే ఫోన్ చేస్తాను ఎక్కడికి రావాలో అన్నాడు రిషి. ఓకే సార్ అంటూ వెళ్ళిపోయింది మేఘ. రిషి కిందకొచ్చాడు. అక్కడ పనివాళ్ళు తప్ప ఎవ్వరూ కనపడలేదు. రూపా వాళ్ళ రూమ్ వైపు వెళ్ళాడు. తన తమ్ముడు నిహాన్, చెల్లి లావణ్య, ఇంకా వాళ్ళ నాన్నగారు శరత్ ముగ్గురు కూర్చుని వాళ్ళ రూమ్లో టీవీలో ఏదో మూవీ చూస్తున్నారు. వాళ్ళ ముగ్గురు జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ రిషి వచ్చినట్లు కూడా చూడలేదు. రిషి సైలెంట్గా వెళ్ళి నుంచున్నాడు. వాళ్ళలా చూసేసరికి తను ఏం మిస్ అవుతున్నాడో తెలుస్తోంది రిషికి. కృతి తనతో కలిసి ఉండడానికి వాళ్ళ ఫ్యామిలీతో చర్చించాలన్నది రిషి గుర్తొచ్చింది. అంటే నువ్వు నన్ను మర్చిపోయి నీ ఫ్యామిలీతో ఉండొచ్చు, నేను మాత్రం నా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నా, నా కోసం పరితపిస్తున్నా, ఇన్నాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నాను. చాలా తప్పు చేశాను. మా అమ్మ సంగతి ఎలా ఉన్నా నిహాన్ లావణ్యలకి ఎంత ఇష్టం నేనంటే. ఇంకా వాళ్ళు నేను దూరం చేసుకోను. నేను ప్రేమించిన ప్రేమ నా ప్రేమను కాదంది, నన్ను ప్రేమించే ప్రేమని నేను కాదన్నాను. ఈ మూడు సంవత్సరాల్లో వాళ్ళిద్దరూ నాకు ఎంత దగ్గర అవ్వాలని ఎంత ట్రై చేసినా నేను వాళ్ళ దూరమే పెట్టాను. కానీ ఇక నుంచి అలా కాదనుకుంటూ తను వచ్చినట్లు తెలియడాన్ని చిన్నగా దగ్గాడు రిషి. దాంతో ముగ్గురు రిషిని చూసి పైకి లేచారు. రిషి చిన్నగా, అమ్మేది కనిపించడం లేదు అని అడిగాడు రిషి. లేడీస్ క్లబ్లో ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళింది అన్నయ్య అంది లావణ్య. ఓహో, మీరు డిన్నర్ చేశారా అని అడిగాడు రిషి. లేదు బ్రో అన్నాడు నిహాన్. రిషి కామ్గా వచ్చి సోఫాలో కూర్చుని వాళ్లతో మీరు కూర్చోండి అనగానే ముగ్గురు రిషిని ఆశ్చర్యంగా చూస్తూ కూర్చున్నారు. రిషి శరత్ వైపు చూసి మిమ్మల్ని నాన్నని పిలవచ్చా అని అడిగాడు. ఆ మాటకు ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. రిషిని చిన్నప్పటి నుండి చూస్తున్నాడు. రూపతో పెళ్ళయ్యాక తనే రిషిని హాస్టల్లో చేర్పించాలని ఫోర్స్ చేసేవాడు. అప్పట్లో తను బిజినెస్ చేసేవాడు, రూప జాబ్ చేస్తూ ఉండేది. రిషి చదువుకునే రోజుల్లో ఎప్పుడైనా ఇంటికి వచ్చినా తను పలకరించేవాడు కాదు.
అటు తర్వాత బిజినెస్లో లాస్ వచ్చి ఆల్మోస్ట్ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి. సరిగ్గా అదే టైంలో రిషి స్టార్ హీరో అయ్యాడని, బాగా సంపాదిస్తున్నాడని తెలిసింది. దాంతో రూప వెంటనే రిషి దగ్గరకు వెళ్ళిపోదామంది. కానీ తను వద్దన్నాడు. కారణం, తను ఏనాడు రిషిని దగ్గరకు తీసుకోలేదు. ఇప్పుడు అవసరం మంది కదా అని రిషి ముందుకెళ్ళడం తనకే నామోషి అనిపించింది. రూపని వద్దని ఎంత వారించినా వినలేదు. రిషి దగ్గరకు వెళ్ళి తాము ఉండడానికి రిషిని ఎలాగో ఒప్పించింది. వాళ్ళొచ్చి మూడు సంవత్సరాలయ్యింది. రిషి వాళ్ళని ఏనాడు ప్రేమగా చూసింది లేదు. అలా అని పట్టించుకోకుండా కూడా లేడు. తమ అవసరాలకు డబ్బులు ఇచ్చేవాడు. రూప ఏదైనా పొరపాటు చేస్తే ఊరుకునేవాడు కాదు. ఆ విషయంలో తప్ప మరే విషయాల్లోనూ కోపం లేదు. అలా ఆలోచనలో ఉన్న ఆయన్ని, డాడీ బ్రో ఏదో అడిగాడు అని అరిచాడు ఆనందంగా నిహాన్. దానికాయన, పిలు రిషి, నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలువన్నాడు ఉద్వేగంగా. రిషి నవ్వి, లావణ్య పదండి అందరం కలిసి డిన్నర్ చేద్దాం అనగానే యాహూ అంటూ పెద్దగా అరిచాడు నిహాన్. పని వాళ్ళంతా పరిగెత్తుకుంటూ వచ్చారు ఏమైందో అని. రిషి వాళ్లతో డిన్నర్ అరేంజ్ చేయండి అనగానే వాళ్ళు వెళ్ళిపోయారు. నలుగురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. సరిగ్గా అప్పుడే రూప వచ్చింది. వాళ్ళ నలుగురిని అలా చూసి తన కళ్ళని తానే నమ్మలేదు. డైరెక్ట్గా వచ్చి, ఏంటిది, నేను చూస్తుంది నిజమేనా అని అడిగింది. రిషి తన గమనించాడు. స్లీవ్లెస్ బ్లౌజ్, హెయిర్ వదిలేసి, ఓవర్ మేకప్, రెండు చేతులకి నెయిల్ పాలిష్. లావణ్య వైపు చూశాడు. పద్ధతిగా డ్రెస్, నిండుగా చున్నీ, ఎటువంటి మేకప్ లేకుండానే ఎంతో చక్కగా ఉంది. దాంతో రిషి చిన్నగా, అమ్మా నీకు పావు గంట టైం ఇస్తున్నాను, వెళ్ళి స్నానం చేసి పద్ధతిగా చీర కట్టుకుని జడేసుకునిరా అనగానే, రే ఏమైంది నీకు, ఎప్పుడూ లేనిది వాళ్ళతో భోజనం, నేను ఎలా ఉండాలో చెప్పడం అని నవ్వింది రూప. అమ్మా I said go అన్నాడు కొంచెం వాయిస్ పెంచి రిషి. దాంతో ఆమె శరత్ వైపు చూసింది. కానీ ఆయన ఇదంతా ఏం పట్టనట్టుగా హ్యాపీగా ఫుడ్ తింటున్నాడు. రిషి, నేను నీకు తల్లిని, ఎలా ఉండాలో నువ్వేం నాకు నేర్పక్కర్లేదంది విసురుగా. అంతే, మనోడికి సంఖ్య తిరిగింది. పని వాళ్ళందరినీ లోపలికి వెళ్ళమన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయాక, అమ్మా నీకు నా సంగతి బాగా తెలుసు, మర్యాదగా వెళ్ళి నేను చెప్పినట్లు చేయి, లేకపోతే అంటూ కోపంగా చూశాడు. ఆమె తన భర్త పిల్లల వంక చూసింది. కానీ వాళ్ళు అసలు తన వైపు చూడడం లేదు. ఇంకా ఆమె చేసేదేం లేక లోపలికి వెళ్ళింది. వాళ్ళు నలుగురు తినడం పూర్తయింది. రిషి వాళ్ళ ముగ్గురిని పైకి తీసుకెళ్లాడు. ఆ మూడు సంవత్సరాల్లో వాళ్ళు పైకి రావడం అదే. నిహాన్కైతే భలే నచ్చింది. మొత్తం నాలుగు సార్లు చూశాడు. ఆ తర్వాత అక్కడ బాల్కనీలో కూర్చున్నారు నలుగురు. మొత్తం చెట్లతో సిటీ అంతా కనపడుతూ చల్లటి గాలితో భలే ఉంది. నాన్న, రేపటి నుంచి నేను సుకృతి, తెలుసు కదా మీకు సుకృతి, మేమిద్దరం ఒకే చోట ఉండాలని అంటూ జరిగిందంతా చెప్పాడు రిషి. అదంతా విన్న లావణ్య, అన్నయ్య నువ్వేమనుకోనంటే నిన్నొకటి అడగనా అనగానే రిషి అడగమన్నాడు.
సుకృతి గారు చాలా మంచి వ్యక్తి. మా కాలేజీ యానివర్సరీకి ఒకసారి వచ్చారు. చాలా బాగా మాట్లాడారు. ఎంత సాధించినా అసలు గర్వమే లేదా ఆమెకు. మరి ఎందుకన్నయ్యా తను నిన్ను కాదనుకుంది? అలా ఎలా అని అడిగింది లావణ్య. లావణ్య అడిగిన దానికి రిషి ఏం చెప్పాడు? Keep listening. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.